హాయ్ తమ్ముర్స్.
హాయ్ అన్న.
సో రేపు ipl start అవుతుంది కదా, మీ ఫేవరెట్ టీం ఏంటి?
Mumbai Indians.
C S K.
C S K, S R H,
S R H.
R C B.
R C B కమ్ము నమ్మదేనా? So ఈసారి కప్పు కొట్టే అవకాశం ఏ టీంకి ఎక్కువగా ఉన్నాయి?
సిఎస్కేనేనా?
సిఎస్కేనా? rcb కొట్టదా?
rcb అన్న.
కొట్టదన్న rcb.
ఏ ముంబై అన్న.
ముంబయా?
ముంబై కొడుతుంది.
సిఎస్కే
మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారా అన్న అసలు ముంబైలో.
సరే, rcb.
rcb కూడా వస్తుంది, సెమీస్ వరకు వస్తుంది rcb కూడా. rcb కూడా వస్తుంది అన్న.
rcb కూడా వస్తుందా?
వస్తుంది.
ముంబై రాదా?
అదే ఫైనల్ ముంబై ఇంకా rcb ఆడుతుంది.
ఎస్ఆర్హెచ్?
ఎస్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ సెమీస్లో పోతుంది అన్న.
ఏ మాట్లాడుతుంటే సైలెంట్గా ఉండవు, చెప్పు సమాధానం ఇస్తే.
ఏ ఎస్ఆర్హెచ్ కొడుతుందిరా ఈసారి.
కొడుతున్నాం.
ఎస్ఆర్హెచ్ కే గేమ్ ఈసారి.
ఫైనల్ అన్న, ఫైనల్ mi ఇంకా rcb నడుస్తా అన్న.
rcb.
Mi RCB.
CSK అన్న, సిఎస్కేనే గెలుస్తుంది.
ఓడిపోతుంది.
సిఎస్కే
ఓడిపోతుంది అన్న, సిఎస్కే ఓడిపోతుంది. rcb
రిటైర్మెంట్ ఇచ్చేసాడు ఇయర్ అయిపోయింది కదా ధోని.
కప్పు గెలిచిందని ఇస్తాడన్న సిఎస్కే.
వికెట్ అయిపోతుంది ధోని.
ధోనిదా? అంతేనంటావా? ఇంకే ధోనిది ఏం లేదంటావా?
ఏం లేదు, అయిపోతుంది.
అంటే ఫామ్ లో లేడు, అసలు గేమ్ ఆడట్లేదు.
ఆడాడు, ఏమన్నాడు?
విరాట్ కోహ్లీ కన్నా
కొంచెం ముసలోడు అయిపోయింది.
ఆ,
రిటైర్మెంట్ ఇస్తున్నా.
ఆ.
ధోని రిటైర్మెంట్ కావాలా?
ఆయన ఊరికే కప్పు కొడతా కప్పు కొడతా అంటున్నాడు.
ఐదు కప్పులు ఉన్నాయన్న మాకు, సిఎస్కేకి ఐదు కప్పులు ఉన్నాయి. rcb పేర్లోనే హార్ ఉంది, హార్ rcb.
rcb ఇప్పుడు దాకా ఒక్కసారి కప్పు కొట్టలేదు, ఈసారి కప్పు కొట్టే
కొడుతుందన్న, కొడుతుందన్న.
అంటే ప్రతిసారి ఈసారి కప్పు మమ్మదే, కప్పు నమ్మదే, కప్పు నమ్మదే అంటారు కానీ
కలలోనే కలలోనే అదంతా.
కలలోనే.
అదంతా నిద్రపోతప్పుడే.
రియల్ లైఫ్ లో ఒకసారి కూడా జరగదంటారా?
కాదది.
జరుగుతుంది, జరుగుతుంది అన్న. ఎందుకు జరగదు?
అంటే ప్రతి ఒక్కరు అదే అంటున్నారు కదా, rcbకి కప్పు కొట్టే అంత అవకాశాలు లేవు, అంత సీన్ లేదు.
ఏం లేదా?
కొడుతుందన్న rcb.
నిజమే.
కొడుతుంది.
నిజమే అది.
వస్తుంది అన్న, ఫైనల్ వరకు వస్తుంది.
గెలుస్తుంది అన్న పక్కా.
సిఎస్కే కూడా.
సిఎస్కే.
అంటే సిఎస్కే జస్ట్ ధోని ఏదో అలా ఉంటే షో చేస్తున్నారని చాలా మంది
కాదన్న, ఇప్పుడు ధోని కప్పు కొట్టంగానే రిటైర్ అవుతాడు, లేకపోతే కాడు.
అవురా?
అంతే.
అంటే కప్పు కోసం కప్పు కోసం రిటైర్.
కప్పు కోసమే. ఇప్పుడు మన కాడ ఐదు కప్పులు ఉన్నాయి, ఇంకొక కప్పు అయితే ఇంకా మంచిది. వీళ్ళ కాడ జీరో.
చాంపియన్ ట్రోఫీ తర్వాత ముంబై ఇండియన్స్ చాలా హాట్ ఫేవరెట్, ఎందుకంటే రోహిత్ శర్మ అందరూ చాలా మంది ఉన్నారు. సార్ ముంబైయే ఖచ్చితంగా కప్పు కొడుతుంది అంటారు.
ఏమోనా.
సిఎస్కే ఎలా కొడుతుంది?
సిఎస్కే కొడుతుంది అన్న, పార్థిరన్ ఉండు, ధోని ఉండు, అందరు ఉన్నారు, మంచి మంచి బౌలర్ ఉన్నారు. rcbలో ఎవరు లేరు.
rcbలో ఎవరు లేరు.
అంత అంత మంచిగా ఎవరు లేరన్న.
విరాట్ కోహ్లీ ఉన్నాడు కానీ కొంచెం రెండు బాల్ ఆడంగానే మళ్ళీ ఆయన హెడ్ అన్న అయిపోతాడు అన్న.
చూసిరు కదన్న మీరే, ఇప్పుడు ఎట్లా స్టార్టింగ్ లో వచ్చిండు, మళ్ళీ అవుట్ అయిపోయిండు ఫైనల్స్ లో.
rcbకి కప్పు లేదని పేరుందన్న.
కప్పు లేదని ఆ.
కానీ పేరుంది.
ఈసారి మేము ఖచ్చితంగా కొడతామని చెప్పి గట్టిగా వినపడుతుంది.
కొడుతుంది rcb, కొడుతుంది సార్.
rcb కొడుతుందా? సిఎస్కే కొట్టదా?
సిఎస్కే కొట్టదు.
ఏ సిఎస్కే అంత లేదా?
సిఎస్కే కొట్టదు అన్న.
అంటే ఒప్పుకుంటున్నావా ఈసారి?
పక్కా.
ఈసారి ఎస్ఆర్హెచ్ గెలుస్తా అన్న ఈసారి.
ఏది అయిపోతే అయిపోతుంది.
ఎందుకో కావ్య పాప కోసం గెలుస్తుందా?
ఆ,
కావ్య మేడం చాలా బాధపడుతుంది కదా.
అవును అంకుల్.
కాఫీ అంటే తెలియదు దానికి.
అరే ఏం రా వీడియో తీస్తుర్రా?
మంచి చేస్తా నా కొడక నువ్వు రే, నాశనం అయిపోతావురా రే, పట్టుకోరా.
అరే నాకు
కావ్య మేడం అంటే S R H main owner.
అన్న అన్నారా?
తెలుసా అన్న, తెలుసా అన్న.
కప్ప rcb అన్న సార్ పక్క.
Okay, thank you,
Welcome అన్న.
thank you.
Thanks.